Hello hi అండి, నమస్తే అందరికీ. Welcome back to Shannu vlogs and tips. అందరూ బాగున్నారండి? ఈరోజు ఈ వీడియోలో లలితాదేవి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది, దాని గురించి ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జగన్మాత ఆవిర్భావాన్ని గురించి మన పురాణాల్లో ఎన్నో గాథలున్నాయి. సప్తశతి రెండవ అధ్యాయంలో ఆమె అవతార గాథ అనేక సంకేతార్థాలలో కనిపిస్తుంది. దేవదానవుల యుద్ధం నూరేళ్ల పాటు సాగింది. ఆ యుద్ధంలో దేవతలు పరాజితులయ్యారు. నిలువ నీడలేని వారు త్రిమూర్తులు నశించారు. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు దేవతల దుస్థితిని చూసి కోపించాడు. అతని ముఖం నుండి క్రోధం వెలువడి కొద్దిసేపట్లో మహాజ్వలంగా వెలగసాగింది. ఆ మహా అద్భుత శక్తిని చూచి బ్రహ్మరుద్రులు తల్లడిల్లిపోయారు. శృతిలయ శక్తులు జ్వాలారూపంలో వెలువడ్డాయి. తమ అంతఃశక్తి తేజోరూపంతో బహిర్గతం కావడంతో త్రిమూర్తులు శక్తిహీనులయ్యారు. కానీ కోపపుత్రులుగా ఉన్నారు. త్రిమూర్తుల దివ్యశక్తులను పుణికిపుచ్చుకొని ఆవిర్భవించిన జగన్మాత ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణిగా త్రిగుణాత్మికగా సూక్తింపబడింది. పరమేశ్వరుని శుద్ధ మంగళ స్వరూపం ఆమె ముఖంలో వికసించి ఆ తల్లి శుద్ధ మంగళ స్వరూపిణి అయ్యింది. ఆమె అనంత బహువులు విష్ణువు యొక్క మహాశక్తి సంకేతాలయ్యాయి. విశ్వశక్తి కారకములగు ఆ హస్తముల శిష్టరక్షణకు ప్రతీకలు. పూర్ణచంద్ర స్వరూపముగా ఆమె స్తనద్వయం మానవునికి అవసరమైన బౌద్ధిక ఆధ్యాత్మిక క్షీర పావనముగా సమకూర్చుకున్నాయి. ఆమె పాదద్వయం బ్రహ్మ స్రష్ట శక్తి సంకేతం. అనంత చలనము సూచించు జీవచైల్యం. ఆమె త్రిలోచన సూర్య చంద్రులు. ఆమె త్రినేత్రాలు ఒక కన్ను విశ్వజీవనాధారం, మరొకటి విశ్వ సౌందర్య పత్రిక. ఆమె కనుబొమ్మలు ఉదయ సంధ్య సంకేతాలు. త్రిశక్తి విశ్వస్వరూపిణి జగజ్జనని ఆమెయే చండి, దుర్గా, కాళి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆమెనే. ఆమెనే బాల, లలిత, రాజరాజేశ్వరి, త్రిపుర సుందరి. మహాశివుడు తన త్రిశూలంతో మరొక త్రిశూలాన్ని నిర్మించి ఆమెకిచ్చాడు. త్రిశూలం దైహిక, మానసిక, ప్రపంచిక ప్రవృత్తులుగా అణిచి ఆధ్యాత్మిక శక్తినైతే పెంపొందించుకుంది. విష్ణువు తన ధర్మం కోసం నుండి మరొక చక్రాన్నైతే సృష్టించి ఇచ్చాడు. జగత్తు యొక్క అనిర్భావిత చలనానికి ప్రతీక చక్రం. ప్రజాపతి అక్షరమాలిచ్చాడు. శ్రీమాత అకారాది క్షకారాంత వైఖరి రూపిణి అయితే అయ్యింది. జగజ్జయిని సూర్యుడు తన ప్రకాశాన్ని ఆమెకు సమర్పించాడు. సముద్రుడు కమలహారాన్ని, కుబేరుడు పానపాత్రను అర్పించాడు. ఆ కానుకలన్నిటినీ స్వీకరించిన లోకమాత నవ్వింది. ఆ నవ్వు దానవ సమూహాన్ని కంపితం చేసింది. ఆమె దరహాస వదన దర్శనంతో దేవతా సమూహంతో నృత్యం చేస్తూ విశ్వమాత, జగజ్జాత్రి, విశాలాక్షి, విరాగిని, ప్రగల్భ, పరమోదర, పరమోద, మనోమయ అంటూ ప్రస్తుతింపసాగింది. ఈ రీతిని అవతరించిన దేవి జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడిని రాక్షసునితో 9 రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భమునే ఒక్కో రోజు ఒక్కొక్క రూపముతో అవతారాల్లో మహిషాసురునితో యుద్ధం చేసింది శక్తి స్వరూపిణి. అసలు దేవీ నవరాత్రులు శ్రీదేవి అవతారములు. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు శ్రీ గాయత్రి, మూడవ రోజు శ్రీ మహాలక్ష్మి, నాలుగవ రోజు శ్రీ అన్నపూర్ణ, ఐదవ రోజు శ్రీ లలితాదేవి, ఆరవ రోజు శ్రీ సరస్వతి, ఏడవ రోజు శ్రీ దుర్గాదేవి దుర్గాష్టమి, ఎనిమిదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని, తొమ్మిదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి. లోక కళ్యాణార్థం దేవతల కోరిక మేరకు చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించిన లలితాదేవి స్వరూప స్వభావాలు సాటిలేనివి. ఆమె సౌందర్యం లోకోత్తరం. వసిని, కాళిని, జయిని, మోదిని, అరుణ, విమల, సర్వేశ్వరి, కామేశ్వరి అనే పేర్లు గల వాగ్దేవతలు నిరంతరం ఆ తల్లి పాద సన్నిధానంలోనే ఉండి ఆమెను అర్చించుకుంటూ ఉన్నారు. అమ్మ స్వరూప స్వభావాలు, దైనందిన కార్యక్రమాలు, అమ్మ సాగించే అద్భుత సన్నివేశాలు, అమ్మ దివ్యలీలలు, అనంత వ్యాపకమైన మహిమా విశేషాలు, అమ్మ అతిలోక సౌందర్య వైభవాలు అన్నీ స్పష్టంగా అతి సన్నిహితంగా వారికి దర్శనమిస్తాయి. లలితాదేవి శ్రీ చరణ సన్నిధిలో పరవశించే శ్రీ దేవతలు తమ పరస్పర సంభాషణల్లో అమ్మ వైభవాన్ని కీర్తిస్తూ ఉంటారు. వారు వాగ్దేవతలు కనుక సింధువంతటి భావాన్ని బిందువుగా క్లుప్తీకరించి చెప్పగలరు. వశిన్యాదులు పొందిన ఈ దర్శనాన్ని హయగ్రీవుడు కూడా పొందగలిగాడు. తన వద్దకు చేరి ఆర్తితో అడిగిన అగస్త్య మహర్షికి హయగ్రీవుడు ఈ తత్వాన్ని వివరించాడు.
వశిన్యాది వాగ్దేవతల దర్శనాన్ని, హయగ్రీవుని దర్శనాన్ని బ్రహ్మాండ పురాణం ఆధారంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పేరిట వ్యాసమహర్షి మానవాళికి అనుగ్రహించారు. ఆ స్తోత్రంలో మాతృప్రేమలోని సహజ సిద్ధమైన మాధుర్యాన్ని ఆవిర్భవించారు. ఆ తల్లి స్వభావమే అంతటిదని కీర్తించారు. ఆ విశ్వజననిని స్వభార మధుర అని పేర్కొన్నారు. సాటిలేని మాధుర్యాన్ని తన స్వభావంలో నింపుకున్న లలితాదేవి స్వరూపం కరచరణాది అవయవాలు ధరించి నిండైన మాతృప్రేమకు ప్రతిరూపంగా ఆ తల్లి సాత్కరిస్తేనే ఎలా ఉంటుంది? వ్యాసుల వారు రమణీయంగా చిత్రించారు. శ్రీ లలితాదేవిని శ్రీమాతగా దర్శించుకోవటం మన భాగ్యం. ఆమెను శ్రీ మహారాజ్ఞిగా భావన చేద్దాం. విశ్వ సామ్రాజ్య పాలనా భారాన్ని నిర్వహించే తల్లి శ్రీ లలితాదేవి. అనంత వైవిధ్యం గల ఈ సృష్టిలో ఎవరికెవరు ఏ విధమైన ఆహార పానీయాలు అందించి పోషణ సాగించాలో, రక్షణ కల్పించాలో ఆ విధమైన పద్ధతిలో వారి వారికి సుఖశాంతులను కలిగించే ఆ తల్లి శ్రీ మహారాజ్ఞి లలితాదేవి ఒక దివ్య సింహాసనంపై ఆశీస్సురాలై ఉంటుంది. ఆ సింహాసనం ఆమె వైభవానికి సంకేతం. ఈ సృష్టి అంతా ఆమెకు సింహాసనమే. అందువల్ల లలితాదేవి శ్రీమత్ సింహాసనేశ్వరి. దేవతల కార్యం చక్కబెట్టడానికి ఆమె చిదగ్నికుండం నుంచి అయితే ఆవిర్భవించింది. ఆ తల్లి ఆవిర్భవించబోతుండగానే ఆమె దివ్య తేజస్సు ముందుగా దర్శనమిస్తుంది. వెలుగులోకి వెలుగైన ఆ దేవి తేజస్సు ఎలా ఉంటుంది? కరచరణాది అవయవాలతో ఆమె సత్కరించగానే 1000 మంది సూర్యులు ఒక్కసారి ఉదయించినట్లు తూర్పు దిక్కున సూర్యోదయం కంటే ముందుగా అరుణోదయం అయితే జరుగుతుంది. ఉదయించే సూర్యకాంతి అరుణవర్ణంలోనే ఉంటుంది. సూర్యుడు ఉదయిస్తూ ఉదయిస్తూ ఈ ప్రపంచాన్ని మేల్కొలుపుతాడు, పద్మాలను వికసింపజేస్తాడు. ఒక్క సూర్యుడు ఉదయిస్తేనే ఇలా ఉంటుంది కదా, మరి 1000 సూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుంది? 1000 మంది ఉదయ సూర్యుల కాంతితో లలితాదేవి ఆవిర్భవిస్తూ తన భక్తుల హృదయాలలోని అజ్ఞాన తిమిరాలను పటాపంచలు చేస్తుంది. వారిని ఆధ్యాత్మిక తత్వంలోకి మేలుకొలుపుతుంది. వారి హృదయ పద్మాలకు వికాసం కలుపుతుంది. మధ్యాహ్న సూర్యుడు ఎంతో దేదీప్యమానంగా ఉంటాడు, కానీ తాపాన్ని కలిగిస్తాడు.
ఉదయకాలపు సూర్యుడు నులివెచ్చనదనాన్ని కలిగిస్తూ సుందరంగా ఆహ్లాదకరంగా ఉంటాడు. ఆర్తులను ఆదరించే స్వభావం గల లలితాదేవి ఉదయపు కాలపు 1000 సూర్యుల కాంతితో ప్రకాశిస్తుంది. 1000 అంటే అనంతం. లెక్కలేనంత మంది సూర్యులు ఒక్క పెట్టున ఉదయిస్తే వెలువడే కాంతి పుంజమే లలితాదేవి స్వరూపం. చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించిన లలితాదేవికి 4 చేతులుంటాయి. ఆ 4 చేతులు 4 దిక్కులు. విశ్వమే తానైన ఆ తల్లిని ఆరాధించడం అంటే విశ్వంలోని జీవరాశులందరికీ పట్ల రమకరికలు లేని ఆత్మీయతతో ప్రవర్తించడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. నమస్తే.